ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం పదకొండవ అధ్యాయము నాలుగో వచనం. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా ఎక్కడున్నాడు? పరిశుద్ధాలయంలో ఉన్నాడంట. ఏ పరిశుద్ధాలయం అది? దేవుని యొక్క పరిశుద్ధాలయము. దేవుని యొక్క పరిశుద్ధాలయం అనగా ఏంటి? దేవుని సన్నిధి. ఆయన దేవుని మనం వెళ్ళే దేవుని సన్నిధిలోనూ ఉంది. నిన్ను ఆలయంగా చేసుకున్నాడు. నీ హృదయాన్ని పరిశుద్ధాలయంగా మార్చుకున్న కారణం కారణాన్ని బట్టి ఆయన నీ యొక్క ఆలయంలో కూడా పరిశుద్ధాలయంలో ఉన్నాడు. నిన్ను పవిత్రపరిచాడు. నీ హృదయాన్ని పరిశుద్ధమైన స్థలంగా మార్చాడు. ఆ యొక్క విలువైన ప్రేమను బట్టి నీ యొక్క హృదయంలో కూడా దేవుడు ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన సింహాసనం ఎక్కడుంది? ఆకాశమందు ఉన్నది. ఆయన సింహాసనము పరమందు ఉన్నది. ఆయన నరులను కన్ను కన్నులారా చూచున్నాడు. ఆయన నరులను ఎలా చూస్తున్నాడు? కన్నులారా. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. చూచే దేవుడు, పరిశీలించే దేవుడు. ఈ యొక్క రెండు అనుభవాలు మన జీవితంలో మనం గమనించుకున్నట్లయితే చూస్తున్నాడు దేవుడు, పరిశీలిస్తున్నాడు దేవుడు అని ఈ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకుంటే మన యొక్క జీవితము చాలా సంతోషంగా ఉంటుంది, సమాధానంగా ఉంటుంది. ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. చూచే దేవుడు, ఆయన పరిశీలించే దేవుడు. ఆ దేవునికి మనం భయపడాలి. భయపడటమే కాకుండా ప్రతి మాట, ప్రతి ప్రవర్తన, ప్రతి క్రియను ఆయన చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు అన్న విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని జీవిస్తే ఈ లోక ఈ లోకయాత్రలో మనం ఎంతో సమాధానాన్ని పొందుకోగలం, ఎంతో సంతోషాన్ని పొందుకోగలం. మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా మారుతాయి. అంత మాత్రమే కాదు, మనము దేవునితో సహవాసం చేస్తూ ఉండగలము. వీటిని మర్చిపోతే ఆయనతో సహవాసము ఏమవుతుంది? తెగిపోతుంది. ఆయనతో ఉన్న ప్రేమ ప్రేమ బంధం ఏమవుతుంది? తెగిపోతుంది. తెగిపోతే ఏమవుతుంది? మనము ఈ లోకంలో కలిసిపోవడం జరుగుతుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, నిన్ను పవిత్రపరిచాడు, నిన్ను ఒక ఆలయంగా చేసుకున్నాడు, నీ హృదయాన్ని అందులో ఆయన నివసిస్తున్నాడు. యెహోవా సింహాసనం ఆకాశమందున్నది. ఆయన ఎంతో గొప్ప దేవుడు. ఆయన సింహాసనము ఎక్కడుంది? ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూస్తున్నాడు. ఆయన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించున్నాడు. ఆయన కనుదృష్టిలో మనం ఎలా ఉండాలి? నీతిమంతులంగా ఉండాలి.
ఆయన మనల్ని చూస్తున్నప్పుడు ఆయన కన్నులతో మనం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. మనల్ని పవిత్రపరిచాడు, మనం మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆకాశమందున్న ఆయన సింహాసనాన్ని వదిలివేసి వదిలి ఇక్కడికి వచ్చాడు. ఎవరి కోసం? నీ కోసం. ఎవరి కోసం? నా కోసం. మనందరి కోసం ఆయన వచ్చాడు. మరి ఆయన వచ్చాడు, నిన్ను పవిత్రపరిచాడు. పవిత్రపరిచిన విధానాన్ని బట్టి మనం ఆయనతో సహవాసం చేయగలుగుతున్నాం, ఆయన సన్నిధికి వెళ్ళగలుగుతున్నాం, ఆయన ఆరాధిస్తున్నాం, ఆయన పూజిస్తున్నాం, ఆయన్ను మనము ఎంతగానో కొనియాడుతున్నాము. మరి అటువంటి కృపను అనుగ్రహించిన దేవుణ్ణి మనము వదిలివేస్తే ఏం జరుగుతుంది? నీ యొక్క హృదయాన్ని అపవిత్రపరిస్తే, దాన్ని అపరిశుభ్రంగా ఉంచుకుంటే ఆయన ఉంటాడా? ఉండడు. ఆయన ప్రక్కకి జరుగుతాడు. జరిగిన సమయంలో మనకేమవుతాయి? ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు ఈ రీతిగా ఉండే పరిస్థితి మొదలవుతుంది. ప్రియమైన వాళ్ళారా, మన యొక్క ఆలయాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆయన మన హృదయంలో ఉన్న కారణాన్ని బట్టి ఈ లోకయాత్రలో చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ అవి ఏమవుతాయి? మబ్బు తొలగిపోయినట్టు తొలగిపోవడం జరిగిపోతుంది. మబ్బు కనపడుతుంది, ఎంతసేపు ఉంటుంది? ఎంతసేపు ఉండదు, వెంటనే తొలగిపోతుంది. ఆ రీతిగా ఆయన కృప చూపుతూ మనల్ని ఈ లోకయాత్రలు నడిపిస్తూ ఉంటాడు ఆయన. మనము ఆయన చూసినప్పుడు ఎలా ఉండాలి? దోషులుగా కనపడకూడదు, నిర్దోషులుగా ఉండాలి. దోషులుగా కనపడితే ఆయన హృదయం కలత చెందుతుంది, బాధపడతాడు, వేదన పడతాడు. మనము ఆనాడు ఒక్కసారి ఆయన సిలువ పొందాడు, కానీ మన యొక్క పాప భారం చేత ఆయనను ప్రతిరోజు సిలువ వేసే వారి యొక్క జాబితాలో మనం చేరకూడదు. ఎందుకంటే మనల్ని రక్షించాడు, పవిత్రపరిచాడు, శుభ్రపరిచాడు. కాబట్టి ఆ యొక్క పవిత్రతను అలా కాపాడుకుంటూ ఈ లోకయాత్రలో జీవించాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, నువ్వు ఎంతగానో ప్రేమించి ఈ లోకానికి వచ్చి ప్రభా నాయన హృదయం అనే ఆలయంగా, హృదయంను ఆలయంగా చేసుకుని, హృదయం అనే ఆలయంను ప్రభా శుభ్రపరిచి పవిత్రపరిచి నువ్వు అందులో నివసిస్తూ తండ్రి మా జీవితాలను ధన్యం చేస్తున్న దేవా, నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఆకాశం నీ సింహాసనం ప్రభా నాయన. తండ్రి నీకెన్నో వందనాలు ప్రభా. నువ్వు ప్రభా సింహాసనం ఆకాశమందున్నది అన్నావు తండ్రి నాయన. నువ్వెంతో గొప్ప దేవుడు అయ్యా తండ్రి నాయన. నువ్వు చూసినప్పుడు, నువ్వు పరిశీలించినప్పుడు ప్రభా నీ కనుదృష్టిలో మేము ప్రభా నిర్దోషులుగా కనబడే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. ఏ దోషము మాలో లేకుండా చేయండి ప్రభా. మా మాటల చేత, మా ప్రవర్తన చేత ప్రభా నేను విసిగించే వారి యొక్క జాబితాలో చేరకుండా ప్రభా నాయన మమ్మల్ని పవిత్రపరిచిన విధానాన్ని ప్రభా నాయన తుది వరకు కాపాడుకునే స్థితిని మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ఆత్మీయ మేలులను వారిపై కుమ్మరించండి ప్రభా. అంత మాత్రమే కాకుండా బలహీనతలు, బంధకాలు, సమస్త విధమైన తండ్రి బంధకాల చేత బాధింపబడుతున్న ప్రతి ఒక్కరిని నీ చేతుల్లో తీసుకుని వారికి విడుదల కలుగు చేయండి తండ్రి నాయన. వారి యొక్క జీవితాలను సంతోషకరంగా మార్చండి ప్రభు, ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. నీ కృపచేత ప్రభు నాయన వారిని నింపండి ప్రభు, వారి అవసరాలన్నీ తీర్చండి ప్రభు, వారి రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభు. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లాడు.